రాత్రి కాలం అంతా నేను కుటుంబాలని, గ్రామముని, సంఘముని, సంఘంలో ప్రతి ఒక్కరిని నీ పరిశుద్ధాత్మ తోడుగా ఉండి మేమందరం అనారోగ్యం చేత బాధపడుతున్నాము. అందరినీ మీ పరిశుద్ధ మందిరంలో తోడుగా ఉండి కాపాడిన దాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. అవును ప్రభా, ఉదయకాలంలో నేను ఆరాధన దినంలో నిన్ను ఆరాధించి నిన్ను ఘనపరిచే భాగం మాకందరికీ ఇచ్చిన నీ కృపను బట్టి నీకు స్తోత్రం చెల్లించుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభా, నీకు స్తోత్రం. అవును ప్రభా, ఇంకా రాలేక వెనకబడుతున్నారు నాయన, వారు త్వరగా వచ్చి నీ మందిరంలో కూటంలో ఏది వాక్యము నీ దాసుడు చెప్తాడో ఆ వాక్యానుసారంగా మేము నడుచుకొని మా హృదయంలో నీకు సమర్పించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
యెషయా అరవై ఐదు రెండు, అలాగే రోమ పది ఇరవై ఒకటి ఇరవై రెండు, రోమ పది ఇరవై ఒకటి ఇరవై రెండు. యెషయా చదువుకొని అవతలకి వెళ్దాం.
తమ ఆలోచనను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతా నా చేతులు చాపుచున్నాను.
చాలు. ఎవరైనా ఎవరై ఉంటాడు? ఎవరు? సమూయేలా, మార్కైనా, పిలాత, ఫిలోమోనా, సంసోనా, సలోమోనా, ఇమ్మానా, ఆనందమా, లేకపోతే ఎవరు? ఏసేపా, లేకపోతే ఎవరు? ఎవరైనా అమ్మ ఎవరైనా టేబుల్ అవతల ఎవరు? ఇప్పుడు ఇప్పుడు చదివిన ఆయన ఎవరైనా చదవండి. ఇప్పుడు నువ్వు చదువమ్మా.
తమ ఆలోచనను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను.
ఎవరమ్మా ఆయన? టేబుల్ వెనుకున్న వాళ్ళు. ఆడ నా చేతులు చాపుకొని ఉన్నాను అంటున్నాడు ఎవరు అని. మనం కాసేపు ఒక్క నిమిషం ఇట్లే పట్టుకుంటే అప్పుడే నరాలు లాగుతాయి, లేక ఇట్లా చాచినా నరాలు లాగుతాయి, ఇట్లా చాచినా నరాలు లాగుతాయి. ఆడ ఆడ ఎంత బాగుంది దినమంతా. ఓ రెండేళ్ళు కాసుగాడు గాసం అయిపోయింది. వానికున్న కొంచెం పొలం దగ్గర బావి గుంతుంది. ఉద్ది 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 అంటే మీకు తెలుసు కదా, మూట కొట్టేది. అప్పుడు కాలంలో మూట కొట్టేటోళ్ళు. ఇప్పుడు గాసింది అయిపోయినాక రెండు దున్నపోతులు తెచ్చుకొని రెండు దున్నపోతులు తెచ్చుకొని బొక్కని చేయించుకొని మూట కొడుతూ ఉండేవాడు. దేవుని ప్రేమ ఇదిగో హా ముందరకు తోలేది, మళ్ళీ వెనక్కి పట్టుకొచ్చి దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునను తెలియరే. బాగా ఎత్తులో ఉంది తోట, రోడ్డు ఉంది అట్లా. ఫనక బండి, గాసగాడు బండి తోలుతున్నాడు, ఇంకొక గాసగాడు. రెడ్డి ఫనకలో కూసుకున్నాడు. అన్ని పాతప్పుల పత్రాలు ఎన్ని ఉన్నాయి, వసూలుకు పోతున్నాడు. ఈ పాట విని మరి వాడు మన పాత గాసగాడు అయ్యాడు, మరి ఇంకెవరు అనుకుంటువి, ఆపు బండి ఆపు, పాట బల సంపద కదరా. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబున నమ్మి బాప్తిస్మమందు నరులకు రక్షణ దా ఈ పని మీద ఉన్నాడు ఈడు. ఆ రెడ్డి ఈ నొద్దుకి దావిది పట్టుకొని దగ్గరికి ఎక్కువ వస్తున్నాడు. ఎక్కువ వచ్చి యేసుప్రభు అంటే ఇష్టం లేదు ఆయనకి, ఏమో మనసు అట్టబడింది. ఆ దున్నపోతులు ఫాకుండా ఆగినాయి ఈ తెల్ల బట్టలను చూసి. హే అన్నాడు. ఆ ఫావులేరా అప్పుడు ఇటు అయ్యా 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 ఒరేయ్ పాట బలం ఉంది, నాకు అర్థం చెప్పురా దీన్ని, నా బుద్ధి అవుతుంది నాకే అని అంటే, అట్లయితే నాకు రాదు కానీ మా పాస్టర్ అయి ఉన్నాడు ఊరి దగ్గర దగ్గర ఊరి మేరనే, నువ్వు వస్తానంటే నేను అటు పోయి చెప్పొస్తాను. రే బండి వెనక్కి తిప్పురా గాసగాన్ని, అప్పులు వసూలు వెనక్కి పోయినాడు, వెనక్కి తిప్పినాడు ఫనక బండి. రే నేను నీ వెనక వస్తే పరా మీ పాస్టర్లు చూసినాను. వాడు ఈ ఆ చక్రానికి ఆ మో మోకుకి ఏం పెట్టాలంటే తాడు ఇట్లా అడ్డం పెట్టాలి, అది వెనక్కి పోకుండా. ఆ చక్రం కాడు పైన ఉద్ది మీద వాడు అది ఇది లేదు, ఇంకా ఆతురత మీద దేవుని ప్రేమ ఇదిగో, దేవుని ప్రేమ ఇదిగో, దేవుని ప్రేమ ఇదిగో ఇట్లే ఎగేసుకుంటా ఇది ఇంత బలంకుంటా సార్ దగ్గరికి పోయి, సార్ నమస్కారము, నన్ను దున్నపోతులు ఇడిచి వచ్చాను బావి మీద, దేవుని ప్రేమ ఇదిగో, దేవుని ప్రేమ ఇదిగో వస్తాడుగా, నన్ను పోతాను అది దుమ్. ఏమిటి దీడు ఇట్లా చేస్తున్నాడు. ఈయన పోయినాడు అటుకి పోయి నమస్కారం అయ్యా అన్నాడు. ధన ధనవంతుడు.
ఏం చెప్పంటే ఇప్పుడు నీకు ఒకడు వచ్చి కదా అంటే, అవు దేవుని ప్రేమ ఇదిగో దేవుని ప్రేమ ఇదిగో అంటే అదే పాడుతుండే అర్థ అర్థం చెప్పురా అంటే మా అయ్య దగ్గరికి రా అన్నాడు. వాడు విడిచిపెట్టి వచ్చే దున్నపోతుల మూట మీద, అందుకే పరిగెత్తింటాడు. నాకు ఆ పాట అర్థం కావాలి అని అంటే సరేలే అని అమ్మాయికి చెప్పినాడు, కుర్చీ తీసుకురా అయ్యగారికి అని. కుర్చీ తెస్తే ఉదయం నా కుర్చీ వద్దన్నాడు. అది నీకు తగువు, నేను కుర్చీ మీద కూర్చోను అన్నాడు. లేదంటే కూర్చోండి, నేను మర్యాద ఇవ్వాలి కదా మీకు, కూర్చోండి అని కుర్చీ చేసి కూర్చోబెట్టినాడు బలవంతంగా. ఆ పాట అంతా పాడుతూ పాడుతూ ఆ పాటలోని వివరణ ఇచ్చిన తర్వాత ఏడ్చుకుంటూ కూర్చున్నాడు అతనే, రెడ్డి ఏడ్చుకుంటూ కూర్చున్నాడు. ఈ రెడ్డి వచ్చింది చూసి ఒక నలుగురు వచ్చినారు, ఏం రెడ్డి వచ్చినాడు అయ్య దగ్గరికనే. ఆ పాట అంతా అయిపోయింది. యేసు ప్రభు సువార్త అంతా బోధించాడు. శాంతి యేసు ప్రభువులో నేను అంత సువార్త చెప్పిన తర్వాత ఆ దగ్గర నిలబడిన ఆ నలుగురికి, రై మా గాసగాడు వాడు దున్నపోతులు మాట కొడుతుంటాడు, ఆడ బండి ఆగేదే, ఆ పత్రాలన్నీ ఇక్కడ ఇప్పించుకొని రాపోరా, వాడిని మోసుకొని రమ్మని చెప్పు, బండి వెనక్కి తిప్పమను. రైట్ ఓకే, పత్రాలన్నీ తీసుకొని వచ్చి ఆడ పెడితే, సార్ అగ్గిపెట్టి ఇవ్వండి అని ఆ పత్రాలన్నింటిని అగ్గిపుల్ల గీసి కాల్చేశాడు ఆడనే. సార్ ఈ రెండు ఊర్ల నడుము నేను మా అప్పులు దండికి ఇచ్చినా ఇంకా అవన్నీ పోయినాయి, ఉన్నదాంతో బతుకుతా, నేను యేసుప్రభువుని నమ్ముకుంటాను అని. లోబడనొల్లని వారి వైపు ఏదో ఒక విధంగా చేతులు చాచాడంటే వాడు పని చేస్తూ కూడా దేవుణ్ణి మహిమపరిచాడు. అది చేతులు చాచుట. రక్షింపబడ్డాడు. వాడు పని చేసినాడు కానీ పనిలోనే ఒక ఆత్మను రక్షించుకున్నాడు, మళ్ళీ తన సావుకారిని రక్షించుకున్నాడు. అక్కడ ఏముంది చదవండి, పది రోమ పది ఇరవై ఒకటి ఇరవై రెండు పది రోమ పది ఇరవై ఒకటి ఇరవై రెండు.
నన్ను వెదకిన వారికి వెదకని వారికి నేను దొరికే దొరికి తిని, నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమైతిని అని చెప్పుచున్నాడు.
వెదకని వారికి
ఇశ్రాయేలుల విషయమైతే అవి అవిధేయులై యూదులు ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాచితిని.
ఆగుదాం కొంచెం, నా వైపు చూడండి. నువ్వు రక్షణ పొంది ఉంటే దేవుని పని చేయాలి. ఆయన ఏమన్నాడు? ఇశ్రాయేలు వారి విషయమైతే ఎదురాడు వారి నిమిత్తము దినమంతా నేను ఏం చెప్పాను? ఈయన సృష్టికర్త. ఆయన ఇంత బాధ్యత కలిగి ఉంటే నువ్వు ఒక పత్రికలు వచ్చి పాట పాడి నమ్మండి, మేము ఎట్లంటే ఎట్లా ఉంటాం నమ్మండి, దేవుడు ఆయనే, మా సువార్త భారము. ఎలా పనికి మాలిన చేష్టలు, పక్కంతో సమాధానం లేదు నీకు. ఏడు చెప్తావు నువ్వు తలక? వాడు పత్రికలు పంచాడా? మూట కొట్టినాడు పత్రికలు పంచాడా? అక్కడ ఒక మాట చూపిస్తే మీ పత్రిక, నా పత్రిక మీరే అన్నాడు పౌలయ్య. నా పత్రిక మీరే. సమయం ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ముగిస్తున్నా. చేతులు జాయి, ప్రేమతో పలకరించు, ప్రేమించు. ముందు నువ్వు నువ్వు క్రీస్తు ప్రేమను పంచిపెట్టి ఆయన నీకు తన ప్రేమను పంచిపెట్టాడు. ఒక ఆత్మని యొద్దకు రావాలంటే సువార్త ద్వారా రాదు, అది అదృష్టం. నువ్వు ప్రేమించాలి, వారి ఎదుట నువ్వు విధేయత కలిగి ఉండాలి, ఎంతో దీన మనస్సు కలిగి ఉండాలి. ఎదురాడు వారి నిమిత్తం నన్ను వెతకని వారికి, ఆ రెడ్డి వెతకనా, దేవుణ్ణి వెతకనా, అప్పులు వెతకడానికి పోతున్నాడు, కానీ దారిటు మళ్ళింది. నేను ముగిస్తున్నా. నువ్వు లోబడని వాళ్ళని వారి వైపు ఏం చేస్తున్నావు? ఎదురాడు వారి విషయం ఏం చేస్తున్నావు? ఇప్పుడు ఎక్కువ కనపడేది ఇంతే కదా. లేదండి వాళ్ళ అవిశ్వాసులు, మేము విశ్వాసులు. ఏమర్థమైంది నీకు? అవిశ్వాసులు ఎవరు, విశ్వాసులు ఎవరు? అవిశ్వాసం అంటే ఎటువంటిది? ఏబు వారి అవిశ్వాస విశ్వాస? ఏబు భార్య అవిశ్వాస విశ్వాస అంటున్నా. ఏం చెప్ప? ఏబు భార్య విశ్వాస విశ్వాస? విశ్వాస. మరి దేవుణ్ణి దూషించి మరణం కమ్మంటది, విశ్వాస ఎట్టంటది? శ్రమలకు తాళలేక, పోయిన దాన్ని భరించలేక. అందుకే అన్నాడు ఆయన, నువ్వు మూర్ఖురాలు అనలేదు, మూర్ఖురాలు మాట్లాడినట్లు మేలొకటేనా మనకి. కనుక ఇంట బయట అన్ని విధాలు చూసుకోవాలి నువ్వు. రక్షణ పొందిన మనందరి మీద లోబడనోళ్ళని వారి బాధ్యత ఉందని మర్చిపోవద్దు. ఈ రెండవ నెలలో రెండవ తేదీ ఆదివారం వర్తమానంలో నీ ఇంట్లో లోబడని వాళ్ళు ఉన్నారు, బయట లోబడని వాళ్ళు ఉన్నారు. ఇంట్లో వాళ్ళని ఎంత ప్రేమిస్తావో వీళ్ళని అంతే ప్రేమించు. ఇల్లు ఏర్పాటు పోయినా వాళ్ళ ఇంటికాటికి పోతావు కదా. ఏయ్, ఇల్లు ఏర్పాటు పోయినా వాళ్ళ ఇంటికాటికి పోతావు. ఫావా ఫతర్ ఫారా ఈ అప్ప గంట మరి పక్కన వాళ్ళని విడిచిపెడతావు. దేవుని ఆత్మ లేదా అక్కడ? ఊపిరి లేదా?
చాలా జాగ్రత్త, బీ కేర్ఫుల్. ఇష్టం వచ్చినట్టు మలుచుకోవద్దండి వాక్యాన్ని. నీ ఊహను బట్టి కలిగేది కాదు అది. నువ్వు ప్రేమ కలిగి ఉండయా నీ జీవితంలో ఇంక ఇంతకంటే గొప్పది ఏం చేయలేవు. నువ్వు రే చచ్చిపోయేవాడికి ఇప్పటి నుంచైనా ఒక రెండు మూడు ఆత్మలను సంపాదించుకుంటావు. ప్రేమ కలిగి ఉండండి. శాశ్వతమైన ప్రేమ దేవుని ప్రేమ. అవసరాన్ని బట్టి ప్రేమించేది కాదు. పద్మూడు ఎనిమిది, మొదటి కొరింథీ పదమూడు ఎనిమిది.
ప్రేమ శాశ్వత కాలముండును.
చాలు. ఇంకోటి చదవండి అదే మాట.
ప్రేమ శాశ్వత కాలముండును.
ఇంకో ఇంకొకటి చదవండి అదే మాట. ఇప్పుడు చదవండి, చదవండి, చదవండి.
ప్రేమ శాశ్వత కాలముండును.
పదమూడు వచనం చదవండి.
కాగా
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమ.
ప్రేమయే.